శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం శివానందలహరిలోని అరవై ఎనిమిదవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ప్రేమ సంతోష ప్రేరకం, ద్వేషం అశాంతిని కలిగిస్తుంది. అది అధిక ప్రేమ అధిక సంతోషాన్ని, అధిక ద్వేషం అధికమైన అశాంతిని కలిగిస్తుంది. భగవంతుని పట్ల కలిగే ఈ ప్రేమకే భక్తి అని పెద్దల సూచన. కావున ఈ పరమ ప్రేమ రూపమైన భక్తియు పరమ సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ భక్తి అందరికీ కలగదు. పూర్వజన్మ పుణ్యం ఉన్నవారికి మాత్రమే కలుగుతుంది. ఒకవేళ ఏదైనా కాస్త పుణ్యం వలన భక్తి కలిగిన చిన్న చిన్న మొక్కలను మేకలు ఎలాగైతే మేస్తాయో, అంటే కొరికి నమిలేసి ఆ మొక్కను చంపేస్తాయో, అలాగే ఆస్తికుల వలె కనబడుతూ నాస్తికులు కొంతమంది ఈ భక్తిని మేసేస్తారు. అంటే భక్తిని వాళ్ళు తినేస్తారు. కనుక మన యొక్క ఆ భక్తిని రక్షించమని శ్లోకంలో స్వామివారు మన చేత ప్రార్థన చేయిస్తూ ఉన్నారు.
అమితముదమృతం ముహుర్దుహంతి విమల భవత్పదగోష్ఠ మా వసంతి సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుమేకాం.
అమితముదమృతం ముహుర్దుహంతి, అంతులేని లెక్కలేనంత ఆనంద అమృతాన్ని, ఆనందం వల్ల కలిగే అనుభూతియే అమృతం. ఆ అమృతాన్ని మళ్ళీ మళ్ళీ ఆస్వాదిస్తూ ఉన్నాను. దుహంతి అంటే పిండుకుంటూ ఉన్నాను. ఈ అమృతం పంచుతున్నది ఎవరు అంటే నా యొక్క భక్తి అనే దేనువు, గోవు. దాన్ని విమల భవత్పదగోష్ఠమావసంతి, నిర్మలమైనట్టి స్వచ్ఛమైన నిర్మలమైనట్టి నీ యొక్క పాదములు అనే పాక అంటే కొట్టం. మనం గోవును కట్టేయడానికి ఒక కొట్టం ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ కొట్టం పాక ఏది అంటే పరమేశ్వరుడి యొక్క పాదములు. అదే ఇక్కడ విమల భవత్పదగోష్ఠమావసంతి అన్నారు. ఆ పరమేశ్వరుడి యొక్క పాదాలే నా యొక్క గోవును కట్టేయడానికి నివాసంగా చేశాను. సదయ పశుపతే, ఓ దయగల పశుపతి అంటే పశువులైన మమ్ము పాలించు స్వామి శివ. సుపుణ్యపాకం, ఈ భక్తి అనే దేనువు ఎలా వచ్చింది అంటే సుపుణ్యపాకం, పుణ్యము బాగా పాకంగా మారి, అంటే గట్టిపడ్డ పుణ్యం, గట్టి పుణ్యం, ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పుణ్యం వల్ల భగవద్భక్తి కలుగుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. మమ పరిపాలయ భక్తిదేను మేకాం, మమ నా యొక్క ఈ భక్తి దేనువును ఒక్కటిని నువ్వు రక్షించయ్యా అని అడుగుతున్నారు. ఎందుకు రక్షించాలంటే అది ఎన్నో జన్మల నుంచి పుణ్యం చేసుకుంటే కానీ ఆ భక్తి అనేది కలగదు. అలా కలిగిన దీన్ని ఏవైనా వచ్చి తినేస్తాయేమో కనుక నా భక్తి అనే దేనువుని నీవు రక్షించమని పరమేశ్వరుని ఇక్కడ కోరుకుంటూ ఉన్నాం. ఎందుకు కోరుతున్నాము అంటే ఆ భక్తి దేనువు మనకి ఆనంద అమృతాన్ని పంచుతోంది, అందుకని. శ్లోక తాత్పర్యం చూద్దాం. ఓ దయగల్ల పశుపతి, అమితమైన ఆనందమనే పాలను మరలా మరలా ఇచ్చునది అయిన గోవును నిర్మలమైన నీ పాదమనడి కొట్టమునందు నివసించునదిగా చేశాను. మంచి పుణ్యముల యొక్క పంట అయిన ఈ భక్తి అనే ఒక్క గోవు నాకు కలదు, దీన్ని నువ్వు రక్షించు అని మన చేత పరమేశ్వరునికి ప్రార్థన చేయిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో.